Praise lord. దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు పేరట మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. విలాప వాక్యములు మూడవ అధ్యాయము ఇరవై ఆరో వచనము. నరులు ఆశ కలిగి యెహోవా అనుగ్రహించు రక్షణ కొరకు ఓపికతో కనిపెట్టుట మంచిది. ప్రియమైన వల్లరా, నరులు అంటే మానవులండి, ఆశతో మరి దేవుడు అనుగ్రహించు రక్షణ కొరకు ఓపికతో కనిపెట్టుట మంచిదని భక్తుడైన యిర్మీయా యొక్క విలాప వాక్యములు రాస్తున్నాడు. మనము జాగ్రత్తగా ఆలకిస్తే మనిషికి ఓపిక అనేది చాలా అవసరం. ఎదురు చూడటము, నిరీక్షించటము, సహించటము, ప్రియమైన వల్లరా, ఇవన్నీ కూడా కలిగి ఉండాలి. అంటే ఎంతో ఆశ కలిగి దేవుడు అనుగ్రహించే రక్షణ కొరకు కనిపెట్టుట ఎంతో మంచిదండి ప్రియమైన వల్లరా. కావున ఈ ఉదయకాలమందు ఆలోచన చేయండి, ఓపికతో కనిపెట్టటము. చూడండి, అబ్రహాము ఇరవై ఐదు సంవత్సరాలు ఓపికతో కనిపెట్టాడు. డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు నీ సంతానమును ఆకాశ నక్షత్రముల వలె చేస్తాను, సముద్రం ఎందలి ఇసుక రేణుల వలె మారుస్తాను, నేను ఇస్తాను, అంతగా ఆశీర్వదిస్తానంటే వంద సంవత్సరాలకు పుట్టాడండి ఇస్సాకు. ఓపికతో కనిపెట్టాడు కాబట్టే గొప్ప ఆశీర్వాదాన్ని చూడగలిగాడు. ఒకసారి ఆలోచించండి ప్రియమైన వల్లరా. యోసేపు అన్యాయమైన తీర్పుకి జైల్లోకి వెళ్ళాడు. రెండు సంవత్సరాలు జైల్లోనే ఓపికతో కనిపెట్టాడు ప్రియమైన వల్లరా. జైలు నుంచి బయటకు రాగానే మరి ఐగుప్తు దేశానికి చక్రవర్తిగా మార్చబడ్డాడు మార్చబడ్డాడు. ఎందుకంటే తన ఆజ్ఞ లేకుండా ఎవరు చెయ్యైనా కాలైనా ఎత్తడానికి వీలు లేదని ఒక చట్టం చేయబడిందండి. ఓపికతో ఆ శ్రమలో కనిపెట్టాడు ప్రియమైన వల్లరా. ఇస్సాకు నలభై సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు వివాహం చేసుకున్నాడు. కానీ ఇరవై సంవత్సరాల వరకు తనకు గర్భఫలం కలగలేదు. అరవై సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు తనకు పిల్లలు పుట్టారండి. ఓపికతో కనిపెట్టలేదా ప్రియమైన వర్లరా? ఎదురు చూస్తూ ఉండాలి, ఎదురు చూస్తూ ఉండాలి ప్రియమైన వర్లరా.
కావున ఎంతో ఓపికతో కనిపెట్టినప్పుడే ఎదురు చూస్తూ ఉంటాం. గుడ్డి భిక్షగాడు త్రోవ పక్కన స్వస్థత కొరకు ఎన్ని దినాలు ఎదురు చూశాడో, ఎప్పుడైతే దావీదు కుమారుడైన నజరేయుడైన యేసుక్రీస్తు వారు ఆ దారిని వెళుతున్నారో, దావీదు కుమారుడా నన్ను కరుణించు అని కేకలు పెట్టాడండి. అంటే దేవుని కరుణ కొరకు ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూశాడు. ఓపికతో కనిపెట్టుట ఎంతో ఎంతో ఉత్తమము. దేవుడు మిమ్మను ఆశీర్వదించునుగాక. ఆమేన్.